దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి అంచినటువంటి వేములవాల దేవస్థానం మనకు దేవాలయం విస్తరణలో భాగంగా అభివృద్ధి దిశలో భాగంగా ఈరోజు స్వామివారి కార్యక్రమం కూడా మేము ఈ నిర్మాణంలో భాగంగా ముహూర్త వేళ అంటే మంచి వివరైన ముహూర్తం ఉన్నది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దేవాలయం సంబంధించినటువంటి అనుబంధ దేవాలయం భీమేశ్వరాలయం లోపల ఆర్జిత సేవలైనటువంటి భీమేశ్వరాలయం మధ్య ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేసినాం అక్కడ స్వామివారి చివ కళ్యాణ ఉత్సవం మరియు స్వామివారి కోడె పూజ మొక్కులు అలాగే అభిషేకాది అన్న పూజ సంబంధించినటువంటి సంకల్ప కార్యక్రమం కూడాను దేవాలయంలో కుంకుమార్చనలు భీమేశ్వరాలయంలో ఆర్జిత సేవలైనటువంటివి కూడా అన్నీ కూడాను ఈ రోజు శుభముహూర్తంగా ప్రారంభం చేసుకున్నాము అందుకని అట్టి కార్యక్రమాలను భక్తులైనటువంటి అందరూ కూడాను ఆ స్వామివారి భీవేశ్వరాలయంలో జరిగే కార్యక్రమాలని రాజరాజేశ్వర స్వామినిగా భావించి ఆ స్వామివారి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి యద్భావం తద్భావజనగా ఆ స్వామివారి కార్యక్రమాలన్నీ మన భీవేశ్వరాలయంలో నిర్వహించడం కానీ భక్తుల సౌకర్యాస ఏర్పాటు చేయబడ్డవి అందుకని అందరు భక్తులు కూడాను ఇట్టి కార్యక్రమాలు వచ్చి దేవాలయం నివేశాడు నిర్వహించుకోగలరు కానీ మనము దేవాలయం ఆ బంధనే ప్రస్తావన విషయం ఏమీ లేదు నిరంతరంగా స్వామివారి సేవలైనటువంటి మాస వార్షిక సంబంధించినటువంటి ఉత్సవాలు నిత్య కైంకర్యాలు స్వామివారి యథావిధంగా రాధకాలు చికాల పూజలు అన్ని కూడా ఏకాంత సేవలుగా మేము అర్చకులు నిర్వహించుకుంటున్నాము కావున అపోహలైనటువంటి బంధనే ప్రస్తావన ఏం దేవాలయంలో జరగడం లేదు స్వామివారి యథావిధిగా యథాలాభంగా స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడా ఆర్థిక సేవలు కూడా అనుబంధ దేవాలయాలు నిర్వహించుకుంటున్నారు